ఎందుకు గతగా పోరా ఎందుకంటే మనం ముందరికి నీ ఇల్లు వస్తుంది నాకు.
వేములవాడ శాసనసభ్యులు, రాష్ట్ర విప్ ఆది శ్రీనివాస్ గారికి స్వాగతం. ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ ఉంది. ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నటువంటి మొత్తం 91 చెక్కులు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పంచడం జరుగుతుంది. ఆర్థిక సహాయం 91,10,556. అందరికీ తెలుసు, పార్లమెంట్ ఎలక్షన్ జరిగిన సమయంలో మనకు ఎన్నికల నియమిని అనేటటువంటిది కొంత ఆలస్యమైనటువంటి మాట వాస్తవం. జూన్ 7 వరకు మనకు ఎన్నికల నియమావళి కోడ్ ఉండడం వల్ల డిస్ట్రిబ్యూషన్ అనేటటువంటిది లేట్ అయిపోయింది. అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఈరోజు మరి చెక్కుల పంపిణీకి సమయాన్ని మనం నిర్ణయించడం జరిగింది.
ఈరోజు సిరిసిల్ల పట్టణంలో మున్సిపల్ పరిధిలో కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్ల పంపిణీ కార్యక్రమానికి చేసిన గౌరవనీయులు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారు మరియు మా తోటి
Madipadia Manjula, Doddula Lakshmi, ward number 7, Lingala Padma, ward number 8 Padma, number 10 Goskula Padma 11, councillor 11, Ippakala Narasamma, Ippakala Katti Latha,
అయినా ఆయన రాబో తిరిగేది.
ward number 14, ward number 10.